చూడండి, మనం పట్టుకున్న కారం పొడిలో ఎర్రకారం లేసిన ఇట్లా కొంచెం కారం కారం వచ్చి కొద్దిగా మాడాలి, కొంచెం కలరు పచ్చిగా ఉంటుంది కదా, అందుకని ఇట్లా కొద్దిసేపు మార్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం పిండేసుకున్నాం కదా, వాటర్ అంతా పిండేసిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది మునగాకు అయితే చాలా బాగుంటుంది అండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది మునగాకు వచ్చేసి. థైరాయిడ్ ఉన్నా, కిడ్నీల రాళ్ళు ఉన్నా, ఏదున్నా పనిచేస్తుంది థైరాయిడ్. ఇది మునగాకు చాలా మంచిది మనకు, ఎముకలకు బలానికి కానీ దేనికైనా చాలా మంచిదండి. ఈ విధంగా అయితే చేసుకుందాం. ఇట్లయితే అయిపోయింది కదా మొత్తం. మీ దగ్గరలో ఉన్నా కూడా ఇట్లా ఆకుంటే దీన్ని మాత్రం వదలకండి, చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఆరోగ్యానికి కానీ దేనికైనా. ఇట్లా తిరమాత ఫ్రై తిరమాతలు పెట్టుకొని ఇట్లా ఎప్పుడైతే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. తెల్లవాయి కారం అయితే చాలా, తెల్లవాయి కారం ఇప్పుడు మనం వేసుకుంది తెల్లవాయిలు కారం పొడి ఇదంతా ఇట్లా మొత్తం ఇలా అంతా కలిసేటట్టు చేసుకోవాలి. అసలు మా ఒట్టిదే తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. మనం ఏ చపాతీకైనా రొట్టె, జొన్న రొట్టెకైనా దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది ఇది. కానీ మేము ఒట్టిదే తినబుద్ధి అయితే మనకి అంత టేస్ట్ ఉంటుంది. చేసుకునే విధానం మంచిగా చేసుకుంటే మనం బాగా తినబుద్ధి అవుతుంది అసలు. చూడండి, కొంచెం మగ్గేటట్టు ఉండాలి కారము. ఇదిగోండి కారం మొత్తం చూడండి ఇట్లా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నచ్చిందో లేదో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంతే అండి మునగాకు ఫ్రై అయితే. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి ఫ్రెండ్స్, అందరికీ బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేమైతే మునగాకు తీసుకొచ్చామండి. నైట్ అయితే తీసుకో నైట్ అయితే తెచ్చుకున్నాం కదా. తెచ్చినప్పుడు తడిగుడతో మొత్తం ఆకంతా దీంట్లో కట్టాలి. పుల్లలతో కూడా ఆకు తెంపేస్తాం కదా, కడలు కూడా ఉంటాయి కదా, ఆ కడలతోటి తడి కూడా తీసుకొచ్చి దీంట్లో ఇట్లా కట్టేసేయాలి. కట్టిన తర్వాత ఉదయాన్నే లేచి ఇది తడిగుడతో నాన నానబెట్టినదంతా మొత్తం వచ్చేస్తుంది. పుల్లలన్నీ ఈ విధంగా తీసేసుకోవాలండి మనము. ఎందుకంటే ఇట్లా పుల్లలు ఉంటే తింటే మంచి బాగుండదు, అంత కసకస తినేటప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు బాగుండదు. అందుకనేసి మొత్తం తీసేయాలి. ఇదిగో చూడండి, ఇంత చెత్త అయితే వచ్చేస్తుంది మనకి.
ఇదంతా చూడండి, పూత అవన్నీ ఉంటాయి, చిన్న మొగ్గలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అంతా చాలా అన్ని మొత్తం కర్రపుల్లలే ఉంటాయి. అందుకనేసి మనం ఇదంతా తీసేసుకోవాలి. నీట్గా తీసేసుకొని మొత్తం ఇట్లా చెరుక్కోవాలండి మళ్ళీ, ఎందుకంటే ఇదంతా ఉంటాయి కాబట్టి ఇట్లా చెరుగు వేసుకొని మంచి మంచి పైన వస్తుంది, ఆకంతా వస్తుంది. వచ్చిన తర్వాత మనం చెరవలు వేసుకొని ఉడకబెట్టుకో ఉడకబెట్టుకోవడానికి చేసుకుందాం. ఏ విధంగా చేసేది చూపిస్తానండి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ మా వీడియోలు. ఇట్లా అంతా వస్తుంది. అందుకనేసి మనం కొంచెం నైట్ పూటనే తడిగుడ్డతో కట్టేస్తే బాగా చాలా ఈజీగా తొందరగా రాలిపోతుంది. ఆకంతా మనకు వచ్చేస్తుంది, చేతికి వచ్చేస్తుంది. వచ్చిన చిన్న చిన్న పుల్లలు అయితే కట్ చేసుకోవాలి అంతే. మధ్యలో వదులుకోమా. చూడండి ఈ విధంగా అయితే పుల్లలన్నీ ఇట్లా, ఇదంతా డస్ట్ కదా, ఇదంతా వేస్ట్ అనమాట. ఇదంతా మనం తీసేసుకోవాలి. తీసేసుకున్నాకనే మనము బాగుంటుంది. ఇదంతా వేస్ట్, ఇదంతా మొత్తం మనకు చిన్న చిన్న పుల్లలన్నీ ఉంటాయి ఆకుకి. ఇప్పుడు చూడండి ఆకు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా రావాలి ఆకు సపరేట్గా, కాడలన్నీ పోయి ఇట్లా ఆకు వచ్చేసి ఒక్కొక్క ఆకు సపరేట్గా వస్తేనే మనకు బాగా వచ్చినట్టు. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇట్లా రావాలి. దీనికి ఇట్లా దీనికి చూడండి చాలా తేడా ఉంది కదా, అందుకనేసి ఇదంతా వేస్ట్ అనమాట మనకి. ఇదంతా మనం వాడకూడదు, అసలు తిన్నా కూడా మంచిగా ఉండదు ఇది. ఎందుకంటే పుల్లలు తినేటప్పుడు మొత్తం పుల్లలు లెక్క ఉంటుంది. అందుకనేసి ఇదంతా పక్కన పడేసుకోవాలి. ఇట్లా నీట్ చేసుకొని మనము ఉడికించుకోవాలి. వే నీళ్ళు పోసి ఉడికించుకుందాం. చూపిస్తా ఏ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత వేస్ట్గా అంతా ఉంది చూడండి. తెచ్చేటప్పుడేమో ఆకులు కడలంతా ఉంటుంది, కానీ అంతా నీట్ చేసేసుకోవాలి మనం. నీట్ చేసుకున్నాకనే ఇదంతా వేస్ట్ మనకు మొత్తం. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు అయితే కొద్దిగా వేస్తున్నా. పచ్చిదంతా చనిపో అది ఎంత స్మెల్ రాకుండా ఉండడానికి వాటర్లో వాటర్ పోసా చూడండి. ఇట్లా బాబు చూడండి, వాటర్ పోసా. వాటర్ పోసిన తర్వాత ఉడకబెట్టిన ఉడికే ఉడకబెట్టుకొని కొద్దిసేపు నాక వడగట్టుకుందాం. మళ్ళీ సాల్ట్ అయితే వేసినా కొంచెం ఉడికేటప్పుడు బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడు, ఉడకబెట్టాం కదండి. ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఇట్లా ఇటు చూపి అట్లా బొక్కల గిన్నెలో అయితే వేసుకోవాలి. మొత్తం ఉడికి బాగా ఉడికిపోయింది చూడండి. ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా నీళ్ళన్నీ వడగట్టేసుకోవాలి మనం. నీళ్ళు ఒక చుక్క కూడా లేకుండా.
చూడండి బాగా ఇట్లా ఉడికిపోయింది కదా. ఇదంతా కొద్దిసేపు ఆరబెట్టాలి. కొంచెం వేడిగా ఉంది కదండి. ఇట్లా వేడి తర్వాత చల్లగా అయిన తర్వాత ఇట్లా పిండేసుకోవాలి, నీళ్ళంతా ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్ చూడండి, రెండు స్పూన్ల కొబ్బరి ఎండి కొబ్బరి ఎండి కొబ్బరి తీసుకున్నా. ఒక తెల్లవై ఒక గడ్డ అయితే తెల్లవై గడ్డ తీసుకున్నా. ఇదిగోండి కొంచెం లైట్గా కారం అయితే వేస్తున్నా. తెల్లవాయలు, వెండి కొబ్బరి, కారము వేసి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి కారం అయితే పట్టు పెట్టుకుని కారం అయితే రెడీ రెడీ అయిపోయింది. కారం పొడి, తెల్లవాయలు, కొబ్బరి పొడి, ఎండి కొబ్బరి పొడి ఇదంతా రెడీ అయితే అయిపోయింది. మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం తిరపోపు పెట్టుకోవడానికి. ఇదిగోండి ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నా పోపు అయితే వేసుకోవడానికి. కొంచెం వాటర్ ఉంది దాంట్లో, ఆ వాటర్ అంతా ఇనికిపోని ఇనికిపోయినాక ఆయిల్ వేసుకుందాం. చూడండి ఆయిల్ వేసుకుందాం కొంచెం, మనకు పోపు పెట్టుకున్నామైన ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా వాటర్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఈ వాటర్ అంతా ఇట్లా పిండేసుకోవాలి మనం మొత్తం ఈ ఆకునంతా. ఎక్కువ వాటర్ ఉంటుంది, ఇట్లా పిండేసుకొని పక్కన వేసుకోవాలి. ఎందుకంటే నీరంతా దీంట్లో ఉండిపోద్ది కాబట్టి.